Operation Sindoor తర్వాత తన వక్రబుద్ధిని చూపుకుంటున్న పాక్ ఎల్ఓసి వెంబడి కాల్పులకు తెగబడుతుంది. అమాయకపు పౌరులను సైతం టార్గెట్ చేస్తూనే కాల్పులు జరుపుతున్న పాక్ ఆర్మీని అడ్డుకునే యత్నంలో మన తెలుగు జవాన్ మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోయారు. పాక్ సైన్యాన్ని తరిమి కొడుతూ అమరుడైన మురళిని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితాండా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన muralinayak సైన్యంలో చేరి దేశ సేవ చేయాలనే లక్ష్యంతో జవాన్ గా ఉద్యోగం సాధించి జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత విచక్షణ రహితంగా దాడులకు తగ్గబడుతున్న పాక్ దుశ్చర్యకు తెలుగుతేజం muralinayak చిన్న వయసులోనే అమరవీరుడయ్యాడు. ఈ నేపథ్యంలో muralinayak కుటుంబం గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మురళి మరణ వార్తతో ఆయన తల్లిదండ్రులు గుండెలు అలిసేలా రోధిస్తున్నారు. వీర జవాన్ muralinayak మృతిపై సీఎం చంద్రబాబు ప్రగాఢ సానుభూతి తెలిపారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరుడు కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత రేపు సాయంత్రానికి muralinayak పార్థివ దేహం తమ స్వగ్రామానికి వచ్చే అవకాశం ఉంది. muralinayak స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కల్లితాండా గ్రామం. muralinayak వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరింది. దీంతో కల్లితాండాలో రోదనలు మిన్నంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేడన్న వార్త విని కన్న తల్లి కన్నీరు మున్నీరయ్యారు. muralinayak తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలను వెల్లడించారు. తమ కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకొని వీరమరణం పొందారని తెలిపారు. పద్నాలుగు మంది శత్రువుల్ని కాల్చి చంపినట్లు స్థానికులతో కలిసి వివరించారు. ఆయన మాటల్లోనే మనం వింటే muralinayak రెండేళ్ల క్రితం ఉద్యోగంలోకి చేరారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎనిమిదిన అగ్నివీర్ రిక్రూట్మెంట్ లో సెలెక్ట్ అయ్యాక ఉద్యోగంలో చేరారు. నాలుగేళ్లు అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ప్రకారం muralinayak రెండు వేల ఇరవై ఆరు నవంబర్ లో ముగిసేది. ఈవేళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకు హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళి గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకువచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది, muralinayak చనిపోయాడు అన్న విషయం నాకు చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో పద్నాలుగు మందిని muralinayak చంపాడు. వాళ్ళను అటాక్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో పదిహేను మంది మురళిని అటాక్ చేశారు. muralinayak ను మన భారత్ ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్ కు తీసుకెళ్లిందని వివరించారు. muralinayak మృతి పట్ల మంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. శ్రీ muralinayak వీర మరణాన్ని జాతి మర్చిపోదన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ muralinayak త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మర్చిపోదు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో శత్రు మూకలతో పోరాడి వీరమరణం పొందిన భారత్ జవాన్ శ్రీ muralinayak గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. muralinayak గారి తల్లి పేరు జ్యోతిబాయి, అలాగే తండ్రి పేరు శ్రీరామ్ నాయక్. కల్లితాండాకు చెందిన muralinayak ప్రాణాలు కోల్పోవడంపై మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా విచారం వ్యక్తం చేశారు. మాతృభూమి కోసం ప్రాణాలర్పించిన మురళీ త్యాగాన్ని దేశమంతా గుర్తు పెట్టుకుంటుంది. ఇరవై ఐదేళ్ల వయసులోనే దేశం కోసం అమరుడైన శ్రీ మురళీ నాయక్ గారికి మనం కూడా మనస్ఫూర్తిగా నివాళులు అర్పిద్దాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.